ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ వాలంటీర్ల ఉద్యోగాలపై చంద్రబాబు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్తే, నిన్నటి రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో అయితే కనుక వాలంటీర్ వ్యవస్థపై మంత్రివర్గంలో సుదీర్ఘ చర్చ జరిగినట్లు చెప్తూ ఉన్నారు. దీనిపై చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు గారు ఒక కీలక ప్రకటన చేశారు. వివరాలు చూస్తే, ఏపీలో వాలంటీర్ వ్యవహారం మరోసారి చర్చకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ వ్యవస్థపైన సుదీర్ఘమైన చర్చ జరిగినట్లు తెలిసింది. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రతి 50 ఏళ్లకు వాలంటీర్ నియమించి ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిని వారికి అందిస్తూ వచ్చారు. అలాగే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసిన వైసీపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను దానికి అనుసంధానం చేసింది. పింఛన్ల దగ్గర నుంచి ప్రభుత్వం అందించే ఏ పథకమైనా కూడా వాలంటీర్ల చేతుల మీదుగానే సాగింది. అయితే 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది. తిరిగి టీడీపీ కూటమి అయితే అధికారంలోకి వచ్చింది. దీంతో వాలంటీర్ వ్యవస్థపై కొనసాగింపుపై ఇప్పుడు ఆందోళన వ్యక్తమైంది. ఈ క్రమంలోనే వాలంటీర్లను ఏ రకంగా ఉపయోగించుకోవాలనే దానిపై టీడీపీ కూటమి ప్రభుత్వం ఆలోచనలు చేస్తూ వచ్చింది. తాజాగా నిన్నటి రోజున బుధవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో కూడా ఏపీ వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరణ గురించి చర్చించినట్లు తెలిసింది. అయితే ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడుకు అధికారులు కీలక వివరాలు వెల్లడించినట్లు సమాచారం. 2023 ఆగస్టుతోనే ఏపీలో వాలంటీర్ల కాలపరిమితి ముగిసిపోయిందని అధికారులు మంత్రివర్గం దృష్టికి తీసుకొచ్చారు. దీంతో గడువు ముగిసిన తర్వాత కూడా అప్పటి సీఎం వైఎస్ జగన్ వారితో రాజీనామాలు చేయించినట్లు మంత్రులు అభిప్రాయపడినట్లు సమాచారం. తప్పుడు విధానాలతో వైఎస్ జగన్ పాలన సాగించారని మంత్రులు ఆరోపించారు. ఈ నేపథ్యంలో వాలంటీర్ల పునరుద్ధరణపై మరింత సమాచారం తీసుకోవాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. దీంతో ఇప్పుడు ఈ మంత్రివర్గ సమావేశంలో కాదు, వచ్చే మంత్రివర్గ సమావేశంలో ఏపీలో వాలంటీర్ల వ్యవస్థపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు ఎన్నికల సమయంలో వేల సంఖ్యలో వాలంటీర్లు తమ పదవులకు రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. వైసీపీకి మద్దతుగా రాజీనామాలు చేసిన వాలంటీర్లు ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నారు. అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నేతలు తమతో బలవంతంగా రాజీనామాలు చేయించారంటూ రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల వాలంటీర్లు రోడ్డెక్కి నిరసనలు కూడా చేశారు. పోలీస్ స్టేషన్లో కూడా కేసులు పెట్టారు. తాజాగా వీరంతా తిరిగి తమను పదవుల్లోకి తీసుకోవాలంటూ వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే నిన్నటి రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. తిరిగి వచ్చే కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.